ఇన్ఛార్జ్ మేము మర్యాదపూర్వకంగా కలిసిన అంతే.
సార్, మీరు క్యాబినెట్ లో చోటు కోసం జానారెడ్డి గారి మధ్య చాలా క్లాష్ జరుగుతుందంట.
లేదు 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 లేదు, నేను మీనాక్షి నటరాజన్ గారిని మొదటిసారి కలిసిన ఈరోజు, మొట్టమొదటిసారి. అంతకుముందుకు రెండుసార్లు మీటింగ్ అప్పుడు నేను హైదరాబాద్లో లేకపోవడం వల్ల కలవలేకపోయినా. ఈరోజు ఫోన్ చేస్తే ఇక్కడ ఉన్నారని తెలవగానే వచ్చి మామూలుగా మర్యాదగా కలిసిన. మీనాక్షి నటరాజన్ గారు నాతో పాటు 2009 నుంచి 14 వరకు మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా మేము ఇద్దరం కలిసి పార్లమెంట్ సభ్యులుగా ఉన్నాం కాబట్టి ఒకసారి కలుద్దామని ఒక మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది అంతే.
జానారెడ్డి వ్యాఖ్యల మీద
నేను లేనని చెప్తున్నా కదా, అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండే ఈరోజే వచ్చిన ఉదయము నేను.
మంత్రి పదవి గురించి ఏమన్నా మాట్లాడారా?
లేదు లేదు, మామూలుగా ఆమె నాకు పార్లమెంటు సభ్యురాలు కానీ ఇద్దరం కలిసి పనిచేసినాం కాబట్టి మన ఇన్ఛార్జ్కి వచ్చిన తర్వాత ఒకసారి కూడా కలవలేదు. కానీ మామూలుగా కలిసి పార్టీ నిర్మాణం గురించి ఇన్ఛార్జీలు ఎవరెవరు నేస్తారు జిల్లాల వారీగా అవన్నీ విషయాలు చెప్పింది. మంచిగా పార్టీని రివైవ్ చేయాలి, పార్టీని ఇంకా స్ట్రాంగ్ చేద్దాం, లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చే లోపల కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపేతం తయారు చేయాలనే దాని మీద నా సలహాలు సూచనలు చెప్పిన. తప్పకుండా యాక్టివ్గా నన్ను కూడా ఇన్వాల్వ్ కమ్మన్నది. రేపు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కానీ ఫ్యూచర్లో కానీ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా పనిచేయాలని చెప్పి నిర్ణయం చేసుకున్నాం అంతే.
మీరు జానారెడ్డి గారి మీద కొన్ని కామెంట్స్ చేశారు.
జానారెడ్డి మీద చేసిన వ్యాఖ్యల మీద ఏమన్నా ప్రస్తావన వచ్చింది?
వాటిపై ఎవరన్నా మీకు స్పందించారా సార్, పార్టీ నుంచి కానీ ఏఐసిసి నుంచి కానీ?
ఇగో మామూలుగా నేను చౌటుప్పల మీటింగ్లో చెప్పిన, జానారెడ్డి గారు అట్లా లేక ఇచ్చేది లేకుండే అన్నట్టు అంతే తప్పితే నేను
ఆయన గుర్తు రాలేదా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు రంగారెడ్డి జిల్లా అని?
వ్యక్తిగతంగా నేను అతను జానారెడ్డి గారు అంటే నాకు చాలా గౌరవం ఉంది, మా జిల్లా నాయకుడు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఆయన అంటే మాకు గౌరవం ఉంది, ఆ రోజు ఇచ్చేది లేకుండే అని చెప్పిన. Thank you.
మంత్రి పదవి విషయంలో ఏమైనా క్లారిటీ వచ్చిందా సార్? మంత్రి
ఏం లేదు ఏం లేదు, మా పిసిసి ప్రెసిడెంట్ గారు ఆల్రెడీ చెప్పేసారు కదా దాని గురించి అంతా.